పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆ నేతలను పక్కన పెట్టేస్తున్నారా? లోకేష్ నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నారట. పార్టీకి సుదీర్ఘకాలం పనిచేసిన వారికి లోకేష్ ప్రథమ ప్రాధాన్యత ఆ నాయకులకే. రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పరిచయం చేసి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే తెలుగుదేశం పార్టీలో గత ఎన్టీఆర్తో మొదలై ఇవాల్టి చంద్రబాబు దాకా కూడా చాలా వరకు తెలుగుదేశం పార్టీలో మార్పులు చేర్పులు ఎన్నో జరిగాయి. ఇప్పుడు లోకేష్ సమయం పార్టీలో నడుస్తున్న వైనం. ఏపీలో కూటమి ప్రభుత్వానికి సీఎంగా ఉన్న చంద్రబాబు ప్రభుత్వాన్ని నడిపించే పనిలోనే ఉన్నారు తప్ప పార్టీ బాధ్యతల్ని ఒకంత లోకేష్కే అప్పగించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో లోకేష్ బాబు అదేనండి చిన్నబాబుకు ప్రతి విషయం చెప్పాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. కానీ కొందరు దీన్ని వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారట. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు ఓ విషయంలో మాత్రం క్లారిటీ ఉంది. కార్యకర్తలు పార్టీకి సుదీర్ఘకాలంగా పనిచేసిన వారికి లోకేష్ ప్రథమ ప్రాధాన్యత ఇస్తారు. టికెట్ల కేటాయింపులో అనేక అంశాలు పరిగణలోకి తీసుకుంటారు. కానీ నామినేటెడ్ పోస్టుల విషయంలోనూ మరి ఇతర సమస్యల విషయంలోనైనా నారా లోకేష్ ప్రాధాన్యత పార్టీకి నమ్మకంగా పనిచేసిన వారిపైనే ఉంటుంది. ఆయన ఈరోజు పనిగట్టుకుని నెల్లూరు జిల్లా పర్యటనలో పెట్టుకుంది కూడా అందులో భాగంగానే. నారా లోకేష్కు ఎమ్మెల్యేలు ఎంత ముఖ్యమో పార్టీ నేతలు, కార్యకర్తలు తనకు అంతే ముఖ్యమైన సంకేతాలను బలంగా పంపే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు వదిలి లైన్ దాటి నిజాయితీ లీడర్స్ క్యాడర్ను వేధింపులకు దిగిన వారిని నారా లోకేష్ నిర్దాక్షిణ్యంగా పక్కన పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీకి నష్టం చేసే ఎమ్మెల్యేలపైన కఠిన చర్యలు, సీరియస్ యాక్షన్కు లోకేష్ సిద్ధమైనట్లే కనిపిస్తుంది. కార్యకర్తలే ఫస్ట్ అనే లోకేష్ నినాదాన్ని నిజం చేస్తూ టీడీపీ సీనియర్ లీడర్స్ కార్యకర్తలకు జరిగే అవమానాలు, నష్టంపై ఎప్పటికప్పుడు నారా లోకేష్ అలర్ట్గానే ఉంటున్నారు. పార్టీ నాయకత్వం అండగా ఉంటుందని కార్యకర్తలు, నేతల కుటుంబాలకు భరోసా ఇచ్చే ప్రయత్నంలో లోకేష్ ముందుంటారు. తెలుగుదేశం పార్టీకి నలభై ఏళ్లుగా కాపు కాస్తున్న మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబానికి నేనున్నానంటూ అండగా నిలిచేందుకు ధైర్యం చెప్పేందుకు దగదర్తి గ్రామానికి లోకేష్ చేరుకున్నారు. ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేస్తే అవమానించి వేధించిన తీరుపై కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డిపై నారా లోకేష్ ఇప్పటికే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు, సీనియర్ టీడీపీ లీడర్లు, కార్యకర్తల నుండి కావలిలో టీడీపీ వాస్తవ పరిస్థితులపై నికార్సైన రిపోర్టు తెప్పించుకున్న లోకేష్ యాక్షన్లోని దిగడంతో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి చెమటలు పడుతున్నాయి. మాలేపాటి కుటుంబంలో రెండు మరణాలతో టీడీపీకి జరిగిన నష్టం, మాలేపాటి కుటుంబంలో మహిళలకు జరిగిన అగౌరవం నేపథ్యంలో నారా లోకేష్ నేరుగా వచ్చి వారిని పరామర్శిస్తున్నారు. ఎంత పెద్ద తోపు నేతలైనా, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలైనా నిజాయితీ లీడర్లు కార్యకర్తలకు గౌరవం, మర్యాద ఇవ్వకపోతే పక్కన పెట్టేస్తానంటూ స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు. టీడీపీ సీనియర్ లీడర్లు, కార్యకర్తలు మాలేపాటి కుటుంబం అభిప్రాయం మేరకు నారా లోకేష్ కావలి పర్యటనలో ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి రోడ్డుపై జస్ట్ విష్ చేసేందుకు అనుమతి ఇవ్వడంతో ఈ విషయం మరోమారు స్పష్టమైంది. కావ్య కృష్ణారెడ్డి కార్యకర్తల సమావేశంలో చేసిన వ్యాఖ్యలు కూడా లోకేష్ ఆగ్రహానికి కారణమని చెప్పాలి. తన పార్టీ వల్ల గెలవలేదని, వందల కోట్లు ఖర్చు పెడితేనే గెలిచానని అని చెప్పిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మాలేపాటి సుబ్బనాయుడు కుటుంబాన్ని వేధించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే నారా లోకేష్ కావలి పర్యటన తెలుగుదేశం పార్టీలో రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. లోకేష్ పర్యటనతో క్యాడర్ తిరిగి సాధారణ స్థితికి చేరుకోగలదన్న అంచనాలు వినిపిస్తున్నాయి.
తెలుగుదేశం పార్టీ ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తుంటే ఎక్కడా కూడా లోకేష్ రాజీ పడిన పరిస్థితులు కనిపించలేదు. ముఖ్యంగా చంద్రబాబు నిర్ణయాలు చాలా నెమ్మదిగా ఉంటాయేమో కానీ లోకేష్ నిర్ణయాలు మాత్రం చాలా ఫాస్ట్గానే ఉన్నట్లు కనిపిస్తుంది. పార్టీలో కొందరిపై నిర్దాక్షిణ్యంగా వేటు వేసే విషయంలో ఎక్కడ కూడా లోకేష్ వెనుకడుగు వేయడం లేదు. చంద్రబాబుకు చెప్పి కూడా ఏది చేయడం లేదనేది సమాచారం. ఏది ఏమైనా గతంలో తెలుగుదేశం పార్టీ వేరు, ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోని తెలుగుదేశం పార్టీ వేరు. ఇక్కడ పార్టీ నడిపిస్తుందంతా లోకేష్ కావడంతో సీనియర్ నేతలు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుందట. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.